అందరికీ నమస్కారం. నా పేరు గంధం శ్రీనివాసులు, శ్రీకాళహస్తి నియోజకవర్గం, janasena పార్టీ. Andhra Pradesh లో ఒక గొప్ప వ్యక్తి గురించి, మామూలు గొప్ప వ్యక్తి కాదు, అటువంటి వ్యక్తి గురించి ఈరోజు నేను తెలియపరచాలనుకుంటున్నాను. ఆమె ఎక్కడుంటే అక్కడ, ఏ పార్టీలో ఉన్నా సరే ఆమె నోటు దురుసు వల్ల ఆ పార్టీ నాశనం అయిపోతుంది. ఆ గొప్ప వ్యక్తి నగరి ఎక్స్ ఎమ్మెల్యే రోజా గారు. మేడం నమస్తే మేడం. మీరు మొన్న మా అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని బ్యాడ్ కామెంట్స్ చేయడం జరిగింది. అటువంటి బ్యాడ్ కామెంట్స్ మీరు తప్ప ఇంకెవరూ చేయలేరు. కానీ మీరు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినా మీరు ఫూల్స్ అయిపోతుంటారు. ఎందుకంటే ఆయన స్థాయిని ఉద్దేశించి మాట్లాడే స్థాయి మీది కాదు. మీ స్థాయి ఎలాంటిదంటే, మీరు సినిమాలు తీసిన, జబర్దస్త్ జబర్దస్త్ తీసిన, మల్లిమాల అటువంటి ప్రోగ్రాంలు చేసినా కూడా అవన్నీ వాటిల్లో వచ్చిన డబ్బు సంపాదన మీ బీరువాల్లో పెట్టుకుని అక్రమ భూములను సంపాదించి లగ్జరీ కారుల్లో తిరిగి ఎంజాయ్ చేసేటటువంటి మనస్తత్వం మీ స్థాయి. అదే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు యొక్క స్థాయి ఎలాంటిదంటే, కొన్ని వందల కోట్లు సంపాదించే శక్తి ఉన్నా అవన్నీ వదులుకొని ఒక పార్టీ స్థాపించి ప్రజలకు ఏదైనా మన వంతుగా సహాయం చేయాలి, కృషి చేయాలి, మన ఆంధ్ర గొప్పగా తీర్చిదిద్దాలనే మనస్తత్వంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి మా అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తిని మీరు ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా అవమానపరిచిన నిలబడి అడ్రస్ లేకుండా చేసి ఈరోజు ప్రజలకు మంచి చేస్తున్నటువంటి నీతి, నిజాయితీ, నిస్వార్థమైన ప్రజల మనిషి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వారిని మీరు నికృష్టంగా ఈ విధంగా మాట్లాడి చేయడం వల్ల ఆయనకు బలమే కానీ బలహీనత కాదని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆయన గమ్మున్న మేము మా జన సైనికులను గమ్ముండలేం మేడం. మీకు తెలియపరిచేది ఒకటే మేడం, మీరు ప్రజల సమస్యల గురించి పోరాడండి, మేము అండగా నిలబడతాం, మీకు సపోర్టుగా Andhra Pradesh ప్రజలందరూ కూడా వస్తారు. అంతేగాని గొప్ప మనస్తత్వం కలిగి ఉండి నీతి నిజాయితీ అటువంటి రాజకీయ నాయకుల్ని ఏదో మీరు బ్లేమ్ చేసేదానికి ఈ విధంగా మాట్లాడి ఇబ్బంది పెట్టకండి. ముఖ్యంగా మీకు తెలియజేయాల్సింది ఏమనగా, పవన్ కళ్యాణ్ గారు మీకు తెలియంది ఏం లేదు మేడం. ఆయన సంపాదన, సినిమాల నుంచి వచ్చే సంపాదన చాలా గొప్ప సంపాదన. అటువంటి సంపాదనను కూడా వదులుకొని ప్రజల సమస్యల కోసం పోరాడేటువంటి నీతి నిజాయితీ నిస్వార్థమైన ప్రజల మనిషి ఆ పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి ఇంకొక సూరి మీరు బ్యాడ్గా మాట్లాడరని, మాట్లాడకూడదని మేము ఆశిస్తున్నాము. ముఖ్యంగా మీరు మొన్న మాట్లాడిన విషయాల్లో మీరు కొన్ని కొన్ని మాట్లాడారు మేడం. అది షూటింగ్లు అన్నారు. ఏ ఒక మనిషి సంపాదించగలగాలి. ఆయన సంపాదన సినిమాలు, ఆయన వృత్తి సినిమాలు. అటువంటి సినిమాలు చేసి ప్రజల కొరకు, పార్టీ కొరకు సెవెంటీ పర్సెంట్ పైగా వెచ్చిస్తున్నాడు. లేకపోతే ఆయన పార్టీ ప్రజలకు ఏం చేయగలుగుతాడు? ఇంతమంది గిరిజనులకు, దళితులకు, రైతులకు, ఎంతోమంది ఆడపడుచులకు ఆయన యొక్క సహాయాన్ని ఎంత చేశాడో మీకే మీకే బాగా తెలుసు. ఎందుకంటే మీరు ఆయన అబ్జర్వ్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ ఈ ఐదు Andhra Pradesh లో ఉండే కోట్ల మంది జనాభాలో మీకు ముఖ్యంగా గుర్తొచ్చేటటువంటి వారు పవన్ కళ్యాణ్ గారు. ఆయనే మీకు కనబడతాడు. అది ఎందుకో మరి ఆయన అంత బాగుంటాడు, ఆయన హీరో కాబట్టి, ఆయన ప్రజలకు సేవ చేస్తారు కాబట్టి ఆయనే మీ టార్గెట్. అది స్క్రిప్టో మరి ఏందో నాకు తెలియదు. మళ్ళీ ఇంకొక విషయము, స్పెషల్ ఫ్లైట్లో ప్రభుత్వ డబ్బుతో ఎంజాయ్ చేస్తున్నారు అన్నారు. మేడం, ఆయన ఎంజాయ్ చేయగలిగితే సంవత్సరానికి కొన్ని ఐదారు సినిమాలు తీసి కూడా కొన్ని వందల కోట్లు సంపాదించి లైన్లో ఫ్లైట్లు నిలబెట్టగలిగే శక్తి సామర్థ్యం ఆయనకుంది. అది కూడా మీకు తెలుసు. మరి ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారో మాకైతే తెలియదు. ఇంకొకటి, ప్రజలకు మంచి చేయడం లేదు అన్నారు. గత పది సంవత్సరాలుగా ఆయన రాజకీయంలోకి రాకముందు నుంచి కూడా ఆయన ప్రజల మనిషి. ఎంత సహాయం చేశారో మీకు మేము పిన్ టు పిన్ చెప్పమంటారా? చెప్తాం. ఇది కరెక్ట్ కాదు మేడం మీరు మాట్లాడేది. ఇంకొకటి, హెలికాప్టరు గౌరవనీయులు సీఎం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి కొనిచ్చేశాడు, ఆయన ఎక్కడ పడితే అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు అన్నారు. ఆ బిల్స్ మీ దగ్గర కానీ ఉంటే ఇస్తే మేమే పవన్ కళ్యాణ్ గారి పైన గట్టిగా పోరాడి కేసేస్తాం మేడం. మా జన సైనికులు కూడా ఆ బిల్స్ ఏమన్నా ఉంటే పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు కొనిచ్చినటువంటి హెలికాప్టర్ బిల్స్ మీ దగ్గర ఉంటే మాకు పంపించండి మేడం. ఇట్లాంటివి ఎట్లా మాట్లాడతారో అది మీకే వదిలేస్తా ఉన్నాము. ఇంకొకటి వచ్చి రైతుల గురించి పట్టించుకోవడం లేదు అని అన్నారు. రైతుల గురించే కాదు మేడం, కొన్ని కోట్ల డబ్బులు గత ప్రభుత్వంలో ఆయన వాళ్ళకి వాళ్ళ సంతోషం చూడాలని వాళ్ళకి మునిగిపోయిన పొలాలకి ఆయన డబ్బులు ఇచ్చి ఆయన ఎంత చేశాడో మీకు తెలియదా?
మళ్ళీ యూరియా ఏదో అన్నారు. మాది రాయలసీమ మేడం, మా ఊర్లో కూడా సచివాలయాల్లో యూరియాలు చాలా గొప్పగానే ఇచ్చినారు, ఇబ్బంది లేదు, బాగానే పండినాయి పంటలు కూడా. ఎక్కడ పడితే అక్కడ నీళ్లు ఈ సంవత్సరం, ఎందుకంటే వానలు భయంకరంగా పడి అన్ని పొలాలు కూడా బాగా పండాయి. యూరియా కూడా సమృద్ధిగా మేము వేయగలిగినాము. మరి యూరియా గురించి మీరు ఎట్లా మాట్లాడుతున్నారో అది మీరే ఇంకా గమనించాలి. ఇంకొకటి వచ్చి రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారు మీకు ఓట్లు వేయడం, పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేసి అంటున్నారు. మేడం, గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజలు సిగ్గుపడే కదా ఈ సూరి ప్రభుత్వాన్ని మార్చారు మేడం. ఇది మీరు గమనించాలి మేడం. ఇలాంటి కారు కూతలు కూయొద్దండి. మేము సగౌరవంగా, మీరు మాకన్నా పెద్దోళ్ళు కాబట్టి, ఎక్స్ఎమ్మెల్యే కాబట్టి గౌరవనీయులుగా మీరు మెలగాలని, రాష్ట్రంలో ప్రజల యొక్క సమస్యలపైన పోరాడాలని ఆశిస్తూ Jai janasena.